జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల సత్యనారాయణ దంపతుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ సంతోష్ కుమారి దంపతుల నేతృత్వంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో భారీ అన్నసమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి శనివారం ఆలయ భక్తులకు, స్థానిక నివాసులైన అందరికీ స్వామివారి దర్శనార్థం వచ్చిన ప్రతి భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. అలాగే స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. ఆదివారం శ్రవణ నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం పురస్కరించుకొని మహాభిషేకం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి వాస్తవ్యులు ఆడిటి తిరుమలాదేవి, పండూరు సత్యవతి, బి ఉషారాణి, కోటి, బొబ్బిలి స్వాతి, చిన్నమ్మలు, లక్ష్మమ్మ, పద్మావతి, భవానీ, మంగమ్మ, అరుణ, ఈశ్వరమ్మ, హిమజ తదితరులు పాల్గొన్నారు.
స్వామివారి ఏకాదశి ప్రతి ఏకాదశి రోజుని నియమ నిష్ఠలతో ఉండేటట్లుగా భక్తుల్ని అనుగ్రహించేటువంటి రోజు. అలాగే ఏకాదశి అనంతరము శ్రవణ నక్షత్రం రావటం ఈసారి చాలా అద్భుతమైనటువంటి అవకాశం, మరో అవకాశం. స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శ్రవణ నక్షత్రము జన్మ నక్షత్రం అవటంతో రేపు ఆలయ సిబ్బంది వారు, చైర్మన్ గారు, ధర్మకర్తలు అందరూ కలిసి అభిషేకం నిర్వహించనున్నారు. ఈ అభిషేకానికి తామెల్లరూ భక్తులందరూ విశేషంగా వచ్చి అశేషంగా వచ్చేసి విశేషంగా కానుకలు అర్పించి స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం. ఓం శ్రీ అల్వేలమగద సమేతస్య పద్మావతి సమేతస్య శ్రీ గోదావరి సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామి అఖిలాండనాథ బండ బ్రహ్మాండ నాయక శ్రీ శ్రీనివాస కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. సర్వే జనాః సుఖినో భవంతు.
స్వామివారి దయ ఉంటే సాక్షాత్తు మనకన్నీ ఉన్నట్టే. మరి ఈరోజు ఎంతటి ఏకాదశి శనివారం ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు మరి ఇంత ఇలాంటి మరి రోజును పురస్కరించుకొని జరుగుతున్న అనునిత్యం ప్రతి శనివారం కూడా రంగరంగ వైభవంగా జరిగే మహా అన్న సమారాధన కార్యక్రమం మరి యథావిధిగా స్వామివారి ప్రాంగణంలో జరుగుతున్న ఈ మహా అన్నదాన కార్యక్రమంలో మరి భక్తులు ఏమన్ మంది కూడా పాల్గొని ఇలాంటి అన్న సమారాధన కార్యక్రమంలో వారం వారం జరుగుతుందంటే అది వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు మరి చూస్తున్నాం మనం. మరి ప్రపంచంలోనే అతి విచిత్ర అతి ఎంతో ప్రాచీనమైన ఆలయంగా ప్రసిద్ధిగాంచిన ఆలయంగా వైకుంఠ వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ వెలిచారు. మరి ఇది ప్రపంచంలోనే ఐదో ఆలయం, వైకుంఠ దూరం ఉన్న ఆలయము, అంత ప్రసిద్ధమైన ఆలయము ఈ ఆలయము. మరి అందుకే స్వామివారి దగ్గరికి వచ్చి ఎవరేం మొక్కుకున్నా ఆ కోరికలు ఇట్టే నెరవేరిపోతూ ఉంటాయి. ఆ స్వామి కరుణా కటాక్షాలు మరి వారికి సంపూర్ణంగా ఉంటాయని తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు మరి అనునిత్యం కూడా ఎప్పుడు ఎన్ని ఉచిట్లు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మరి వినాయకుడు ఎక్కడ పడితే అక్కడ వినాయకులు పెట్టినా, వినాయకుడు జరిగినా కానీ యథావిధిగా మేము ఏవా ప్రతి శనివారం ఎలా చేస్తున్నామో అదే రీతిలో ప్రతి శనివారం లాగే అన్నదాన కార్యక్రమం కూడా ఎక్కడ ఏది వాంటింగ్ లేకుండా ఈ కార్యక్రమం ఎంత వైభవంగా జరుగుతున్నాయంటే ఈ ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు మరి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న పాటు సేవకులు అందరూ కూడా వచ్చి మరి ఇక్కడ నలభై మంది సేవకులు ఉంటారు. ఎప్పుడు అనునిత్యం కూడా స్వామివారి ప్రాంగణంలో జరుగుతున్న ఏ కార్యక్రమాలకైనా సరే మాతో పాటుగా అడుగులు అడుగేస్తూ నడిపిస్తున్న భక్తులకు కానీ సేవకులకు కానీ చుట్టుపక్కల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.